Hi friends, welcome to my channel. విహారికి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరికి కూడా ఇష్టం లేకపోయినా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తారు. ఇద్దరిని కూడా తీసుకొని వచ్చి కూర్చోబెట్టి మధ్యలో బిందెను పెట్టి దానిలో నీళ్లు పూలు పోసి అందులో ఉంగరాన్ని వేస్తారు. తర్వాత ఇదిగో బావగారు, ఇదిగో కనకం అని ఈ విధంగా అంటూ ఉంటుంది ఈ రాణి. ఇదిగో ఉంగరం వేస్తున్నాను, మీ ఇద్దరూ పోటీ పడి మరి ఆ ఉంగరాన్ని దక్కించుకోవాలి అనగానే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నిజంగా భార్య భర్తల్లాగే ఫీల్ అవుతూ ఆ ఉంగరం కోసం చిన్న పిల్లల్లా పోటీ పడుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఎట్టకేలకు విహారీ మీద పోట్లాడి మరీ ఉంగరాన్ని సాధిస్తుంది. విహారీ నవ్వుతూ ఉంటాడు. ఉంగరం బయటకు తీసి కనకం చూపిస్తూ ఉంటే అల్లుడు గారిని బాగానే ఓడించావే కనకం అనగానే అందరూ కూడా చప్పట్లు కొడతారు. వెంటనే విహారీ ఇక ఈ ఆటలు అయిపోయినట్టేనా అనగానే అయ్యో బావగారు లేదు అని ఈ విధంగా రాణి అంటూ ఉంటుంది. అసలైన ఆట ఇప్పుడే మొదలవుతుంది బావగారు అని చెప్పి వెంటనే ఇక అవునా అని చెప్పి అనగానే ఇక విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా పైకి లేస్తారు. వెంటనే రాణి ఈ విధంగా అంటూ ఉంటుంది, బావగారు కనకంతో పాటు మా అందరి అమ్మాయిల చేతులు కూడా మీకు అందిస్తాము, మీరు కళ్ళకి గంతలు కట్టుకొని కనకం ఎవరో కనిపెట్టాలి అని అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు విహారీ. విహారీ కళ్ళకు గంతలు కట్టగానే వెంటనే ఇక అందరి చేతులు తాకినా కూడా కనక మహాలక్ష్మి చేతులను చివరికి పట్టుకోవడంతో అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా కనక మహాలక్ష్మి స్పర్శను కనుక్కున్న విహారీ, మరి విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా సంతోషంగా ఉండబోతున్నారా? పండు నుంచి నిజాన్ని రాబట్టాలని ఎలాగైనా అసలు విహారీ ముంబై ఎందుకు వెళ్ళాడు, అలాగే ధర్మపురంలో ఎందుకు కనిపించాడు, ఇవన్నీ కూడా ఆరాలన్నీ కూడా తెలుసుకొని పండు నుంచి నిజం నిజంగానే రాబడితే మరి విహారీ కనక మహాలక్ష్మిల పరిస్థితి ఏంటి, అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మిని పెళ్లి కూతురుగా, శోభనం పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు కదా. వెంటనే ఇక గౌరీ ఇలా అంటూ ఉంటుంది, నా రెండు కళ్ళు సరిపోవట్లేదమ్మా కనకం, నిన్ను ఇలా చూస్తుంటే. మా చేతుల మీదుగా జరగవలసిన కార్యక్రమాలు జరగకుండానే ఆ రోజు అమెరికాకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మా మనసులో ఈ ఆలోచనలు మొదలయ్యాయి. కానీ అల్లుడు మంచివాడు కాబట్టి నిన్ను సంతోషంగా చూసుకుంటున్నాడు. లేకపోతే ఏదో ఒక అనర్థం జరగరానిది జరిగితే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయకపోవడం వల్లే ఇదంతా జరిగిందని అనిపించేది. అయినా మీరు సమయానికి ఇక్కడికి వచ్చారు. మా కోసం ఓపిక చేసుకొని 2 రోజులు ఇక్కడ ఉంటే అన్నీ సర్దుకొని పోతాయి. ఇద్దరు జీవితాంతం సంతోషంగా ఉంటారమ్మా కనకం అని అంటూ ప్రతి ఒక్క మాట కూడా చెప్తూ ఉంటుంది. విహారికి కూడా ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు, అల్లుడు గారు మీరు ఇక్కడికి ఎలాగో వచ్చారు కదా అని ఈ కార్యక్రమాలన్నీ పెడుతున్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని అనుకోవద్దు. పెద్దవాళ్ళగా ఇదంతా మా బాధ్యత అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు అదేమీ లేదు అని అంటూ ఉంటాడు విహారి. వెంటనే ఆదికేశవులు మేము ఏం చెప్పినా సరే అంటూ మా అమ్మాయి కనకం సంతోషం కోసం, మా సంతోషం కోసం మీరు ప్రతిదానికి సర్దుకొని పోతున్నారు. అక్కడ మా అమ్మాయి మిమ్మల్ని ఏం ఇబ్బంది పెడుతుందో ఏమో, మా కనకానికి అసలే మొహమాటం ఎక్కువ అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అయ్యో మామయ్య గారు, కనకం చాలా మంచిది. ప్రతి పని ప్రతి ఏం చెప్పినా సరే తను అర్థం చేసుకుంటుంది. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే గుణం తనది అనగానే, అదే బాబు తన సంతోషం కోసం అవతల వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అని చూసుకుంటుంది తప్ప, తన సంతోషం వెతుక్కుంటుంది తప్ప, తను సంతోషంగా ఉండాలి, నేను ఒక మనిషిని, నాకు కూడా సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి అనే ఆలోచన తన బుర్రకి తట్టదు బాబు. అదే మా బాధ. కనుక మిమ్మల్ని అక్కడ ఏ ఇబ్బంది పెట్టకుండా మీతో సర్దుకుపోతే మాకు అదే చాలు అని అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు మీరు అనుకున్నదంతా ఏమీ లేదు, కనకం చాలా మంచి అమ్మాయి, కనకం లాంటి భార్య దొరకడం నాకు అదృష్టం అని చెప్పేసి విహారి అంటూ ఉంటే, ఆ మాట చాలు బాబు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు. సరే బాబు ఇక పదండి, కొన్ని మీరు గదిలోనికి పంపించే ముందు చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి అని అనగానే సరే అని చెప్పేసి విహారి బయటకు వస్తాడు. ఆదికేశవులు కూడా ఆ గౌరీ ఇంకా ఎంతసేపు రెడీ చేస్తారు, తీసుకురండి కనకాన్ని అనగానే ఆ తీసుకొస్తున్నాం పెద్దనాన్న అని చెప్పేసి కనక మహాలక్ష్మిని ఆ గౌరీ అలాగే ఇంకా రాణి ఇద్దరు కూడా పట్టుకొని తీసుకొని వస్తూ ఉంటే పెళ్లి కూతురులా నడిచొస్తున్న తెల్ల చీరలో పూలు పెట్టుకొని నడిచొస్తున్న కనక మహాలక్ష్మిని చూసి ఇక విహారి చాలా సంతోషపడుతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. అది గమనించిన ఆదికేశవులు దగ్గుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. వెంటనే రామ కనకం అని చెప్పేసి అనగానే విహారిని ఇద్దరిని కూడా ఇలా కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటారు. వెంటనే ఇక రాణి అనగానే రాణి ఇక ఇద్దరిని కూర్చోబెట్టి మధ్యలో బిందెను తీసుకొచ్చి పూలుతో నింపి నీళ్లతో నింపి ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది. బావగారు ఇదిగో కనకం, ఇదిగో ఉంగరం ఇందులో వేస్తున్నాను. మీ ఇద్దరిలో ముందర ఈ ఉంగరాన్ని ఎవరు తీసి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో మీరు నిరూపించుకోవాలి అనగానే, ఏంటి నాన్న ఈ ఆటలని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇవన్నీ ఆచారాలమ్మా, నీకు తెలియదేముంది, అల్లుడు గారి కంటే కొత్త, నీకు అన్నీ తెలుసు కదా అనగానే సరే అని చెప్పేసి కనకం ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక రాణి ఉంగరం చూపించి బిందెలో వేయగానే విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నిజంగా భార్యాభర్తలన్న ఆ విషయంలోనికి వెళ్ళిపోయి ఇక సంతోషంగా ఆ ఆటను ఆడుతూ ఉంటారు. నిజంగా భార్యాభర్తలకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తే ఎంత సంతోషపడతారో అంతకన్నా ఎక్కువ సంతోషపడి బిందెలో ఉంగరం కోసం చిన్న పిల్లల్లా ఇద్దరు కూడా పోటీ పడుతూ ఆ ఉంగరం కోసం తీస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి విహారి నవ్వుతూ ఆ ఉంగరాన్ని కనక మహాలక్ష్మి ఎట్టకేలకు విహారి మీద పోరాడి మరీ ఉంగరం తీయగానే అందరూ కూడా చప్పట్లు కొడతారు. ఉంగరం బయటకు తీసి చూపించడంతో గౌరీ ఇలా అంటూ ఉంటుంది, అల్లుడు గారిని బాగానే ఓడించావే కనకం, నువ్వు సామాన్యురాలివి కాదు అనగానే, వెంటనే ఇక అయ్యో బావగారు మీరు ఓడిపోయారా అని చెప్పి రాణి అంటూ ఉంటుంది. సరే సరే ఇక ఈ ఆటలన్నీ అయిపోయినట్టేనా అని అనగానే ఇంకా ఉన్నాయి బావగారు అని చెప్పేసి పూల దండతో చేసిన పూల బంతిని తీసుకువచ్చి రాణి ఇక కనకం చేతిలో పెడుతుంది. బావగారు నువ్వు ఇద్దరు కూడా బంతాట ఆడాల్సిందే అని అనగానే ఇదేంటి చిన్నపిల్లల బంతాటలు అనగానే చెప్పాం కదా బాబు ఇవన్నీ ఆచారాలు అనగానే సరే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు విహారి. ఇక వెంటనే పూల బంతిని కనక మహాలక్ష్మి సిగ్గుతో విహారికి విసరగానే విహారి కూడా ఏం చేయాలో అర్థం కాక కనక మహాలక్ష్మికి మళ్ళీ పూల బంతిని విసురుతాడు. ఇద్దరు ఒకరికొకరు బంతుల్ని విసురుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. సరే ఇక ఈ ఆటలు ఇప్పటికైనా అయిపోయినట్టేనా అని చెప్పి మళ్ళీ విహారి అడుగుతూ ఉంటాడు. అయ్యో బావగారు ఇంకా అయిపోలేదు, అసలైన ఘట్టం ఇప్పుడే మొదలయ్యింది అనగానే అవునా అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇద్దరు కూడా పైకి లేకగానే రాణి ఈ విధంగా అంటూ ఉంటుంది. బావగారు ఇక్కడున్న కనకంతో పాటు మా అందరి ఆడపిల్లల చేతులు మీకు అందిస్తాము, మీరు కళ్ళకి గంతలు కట్టుకొని అసలు మా అందరిలో కనకం ఎవరో మీరు కనిపెట్టాలి అనగానే అమ్మో ఇప్పుడు కానీ కనకం చేయి పట్టుకోపోతే ఎలానో ఏమో అని చెప్పి విహారి కంగారు పడుతూ ఉంటాడు. అల్లుడు గారా మజాక ఖచ్చితంగా కనకం చేతులు పట్టుకుంటారు అని ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు. వెంటనే ఇక రాణి విహారికి కళ్ళకు గంతలు కడుతుంది. అమ్మాయిలందరూ వెంటనే దూరం దూరం నుంచొని కనక మహాలక్ష్మి చెయ్యి అలాగే అందరి చేతిలో పట్టుకుంటాడు. కానీ ఎవరు చేయి పట్టుకుంటాడా అని అందరూ కంగారు పడుతూ ఉంటారు. చివరికి కనక మహాలక్ష్మి చేతులు పట్టుకోవడంతో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు.